నిర్మల్ జిల్లా ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుపై రాజకీయ వేడి రాజుకుంది. పరిశ్రమ ఏర్పాటుకు బీఆర్ఎస్ ప్రభుత్వమే అనుమతిచ్చిందని రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం అంటోంది. ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసమే రైతులను రెచ్చగొడుతున్నారని హస్తం పార్టీ ఆరోపించింది. ఇథనాల్ ఘటన ప్రభుత్వానికి చెంపపెట్టని విపక్షాలు విరుచుకుపడుతున్నాయి.
రైతుల దెబ్బకు దిలావర్పూర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగొచ్చిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. లగచర్లలోనూ పారిశ్రామిక కారిడార్ ముసుగులో ఏర్పాటు చేస్తున్న ఫార్మా, సిమెంటు ఫ్యాక్టరీల ప్రతిపాదనల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అమాయకులైన గిరిజనుల భూముల్ని బలవంతంగా లాక్కునే కుట్రకు ఇప్పటికైనా తెరదించి శాంతి నెలకొల్పాలన్నారు. ప్రజల అభీష్టం మేరకు నడుచుకోవడం, వారి మనోభావాల్ని గౌరవించడం పాలకుడి ప్రాథమిక విధి అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. నిర్మల్ తరహాలోనే సొంత నియోజకవర్గంలోని లగచర్ల సమరానికి ముగింపు పలకాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే జరిగే పరిణామాలకు ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుందని కేటీఆర్ అన్నారు. నిర్మల్ ఇథనాల్ పరిశ్రమ విషయంలో బీఆర్ఎస్ తన వైఖరి ఏమిటో చెప్పాలని భువనగిరి ఎంపీ చామ కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇథనాల్ ఫ్యాక్టరీ పాపం బీఆర్ఎస్ పార్టీదేనని ఆరోపించారు. ఇథనాల్ కంపెనీకి అనుమతులన్నీ ఇచ్చింది బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలేనని మంత్రి సీతక్క గుర్తు చేశారు. అబద్ధాల పునాదులతో బీఆర్ఎస్ అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తోందని విరుచుకుపడ్డారు. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి పబ్బం గడుపుకునేందుకే విపక్షాలు రైతుల్ని రెచ్చగొడుతున్నాయని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు.
రెండు వేల ఇరవై మూడులో అన్ని పనులు అనుమతులు వచ్చాయి. ఇది కేటీఆర్ యొక్క ప్రాజెక్ట్. ఇది కేటీఆర్ సంబంధంతోనే ఆనాడు ఆ కంపెనీలో డైరెక్టర్ గా ఉన్నట్టు తలసాని కుమారుడు సాయి కిరణ్ తలసాని ఒక డైరెక్టర్ గా ఉన్న కంపెనీది. మీరు అనుమతులు ఇచ్చినారు. రైతుల గురించి మీకు మాట్లాడే హక్కే లేదు. నిర్మల్లో జరిగిన సంఘటనల్ని రైతులు రెచ్చగొడుతూ ఉసిగొలుపుతూ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టిన ప్రయత్నమే చేస్తా ఉన్నారు. రైతులు గ్రహించుకోవాలి. ఇదంతా కూడా కేసీఆర్ చేసినటువంటి కుట్ర.
బీఆర్ఎస్ పార్టీ పదే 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 అధికార ఆకాంక్షతోటి అవాస్తవాలను ప్రచారం చేస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ గుండంపల్లి మధ్యలో ఇథనాల్ ఫ్యాక్టరీ. ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ లో జరిగినటువంటి ఒప్పందం. ఈ రోజు కావాలని రైతులను రెచ్చగొట్టించి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. రైతుల ఆందోళన జరుగుతుంటే అక్కడికి ఆర్డీఓ పోయి వాళ్ళతో చర్చలు జరిపితే కావాలని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఆర్డీఓ నిర్బంధించడం, ఇంత దుర్మార్గమైనటువంటి కుట్రపూరితమైనటువంటి లక్షణాలు పునికి పుచ్చుకున్నటువంటి మీరు ఎప్పుడు కూడా బాగుపడరు.
నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో నిర్మించే ఇథనాల్ కంపెనీతో తమ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. తమపై వస్తున్న ఆరోపణలు వాస్తవం కాదని కొట్టిపారేశారు. ఉన్నత పదవుల్లో ఉన్నప్పుడు ఎంతో బాధ్యతగా మాట్లాడాలని, ఆరోపణలు చేసేటప్పుడు నిజానిజాలు తెలుసుకోవాలని హితవు పలికారు. ఇష్టారీతిన మాట్లాడతామంటే సరికాదని కాంగ్రెస్ నేతల్ని ఉద్దేశించి అన్నారు. ఇథనాల్ కంపెనీలో తమ కుటుంబానికి భాగస్వామ్యం ఉన్నట్లు రుజువు చేస్తే ఆరోపణలు చేస్తున్న పార్టీ నేతలకే అప్పగిస్తామని తలసాని యాదవ్ తేల్చి చెప్పారు.